నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే పేరు క్రాస్ సెకండ్ జనరేషన్ బ్రీడర్స్ అయితే అమ్మకానికి వచ్చినాయి. అడ్రస్ ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్, ఆంధ్రప్రదేశ్ డిస్టిక్ వచ్చేసి ఎన్టీఆర్, విలేజ్ వచ్చేసి మైలవరం. ఎవరికైనా అతని పేరు వచ్చేసి రాజకుమార్ గారు. ఎవరికైనా కావాలనుకుంటే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఓన్లీ రెండు మాత్రమే ఉన్నాయి. అవి రెండు కూడా బ్రీడింగ్కి బాగా పనిచేస్తాయి అని అంటున్నారు. మంచి కలర్స్ అంటున్నారు. హైట్ వచ్చేసి 23, ఏజ్ వచ్చేసి 18 నెలలు, బరువు వచ్చేసి 3.5 కిలోలు అంటున్నారు. రెండిటికి కలిపి 50. వీటి ధరలు వచ్చేసి ఒకదానికి 25,000 అని చెప్తున్నారు, ఒకదానికి 30,000 అని చెప్తున్నారు. రెండు కలిపి తీసుకుంటే, బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ చేస్తానంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమంటున్నారు. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్తున్నారు. విజయవాడకి, ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామంటున్నారు. నేను చెప్పేది ఏంటంటే మీరే స్వయంగా వెళ్ళి తమ్నీల్ అన్నీ చెక్ చేసుకొని, కలర్ గిట్లా చెక్ చేసుకొని, హెల్తీగా ఉన్నాయా అన్హెల్తీగా ఉన్నాయా అవన్నీ చెక్ చేసుకొని స్వయంగా పోయి తెచ్చుకుంటే మీకు మంచిది. మీరు ఎక్కడో ఉండి పంపించమంటే మాత్రం ఎవరైనా సరే ఇబ్బంది అవుతుంది. మీరు ఒకసారి పోయి వాటి కండిషన్ చెక్ చేసుకొని, వాటి కలర్ చెక్ చేసుకొని, వాటి స్కిల్స్ ఎలా ఉన్నాయి చెక్ చేసుకొని నచ్చితే తెచ్చుకోండి. టైంపాస్ కాల్స్ అయితే చెయ్యొద్దని చెప్తున్నారు. ఫోన్ నెంబర్ డిస్ప్లే పైన ఉంటుంది. ఒకసారి రాజ్కుమార్ గారితో మాట్లాడి కన్ఫర్మ్ చేసుకోండి.